శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం దసరా శరన్నవరాత్రుల్లో శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారి తొమ్మిది అలంకారాలు ఏ విధంగా ఉంటాయో, ఒక్కొక్క అలంకారాన్ని బట్టి ఏ శ్లోకం చదువుకోవాలో, అమ్మవారికి ఏ నైవేద్యం సమర్పించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. రెండు వేల ఇరవై నాలుగు దసరా శరన్నవరాత్రుల్లో శ్రీశైలం క్షేత్రంలో శాక్తేయ రూపంలో అమ్మవారు రోజుకొక అలంకారంలో దర్శనమిస్తుంది. మొట్టమొదటి రోజు శైలపుత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శైలపుత్రి అంటే అర్థం ఏంటంటే హిమవంతుడి కుమార్తె అని అర్థం. సతీదేవి దక్షయజ్ఞంలో శరీరాన్ని విడిచిపెట్టేసిన తర్వాత హిమవంతుడికి పుత్రికగా జన్మిస్తుంది. అందువల్ల ఆ తల్లిని శైలపుత్రి అనే పేరుతో పిలుస్తారు. హిమవంతుడికి పుత్రికగా జన్మించినటువంటి శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలిగినట్లయితే కన్యలకు వివాహపరమైనటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. మొదటి రోజు శ్రీశైలం క్షేత్రంలో శైలపుత్రి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపం పెట్టాక పూజ గదిలో శైలపుత్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకాన్ని చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం వృషారూఢాం శూలధరాం శైలపుత్రీం యశస్వినీం. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం శైలపుత్రి అమ్మవారి అలంకారంలో అమ్మవారు ఎలా దర్శనమిస్తుందో మొత్తం తెలియజేస్తుంది. వందే వాంఛిత లాభాయ చంద్రార్ధకృత శేఖరాం అంటే అర్ధచంద్రుణ్ణి శిరస్సున ధరించి ఉంటుంది. మన వాంఛలు అంటే మన మనోభీష్టాలన్నీ నెరవేరుస్తుంది. వృషారూఢాం అంటే ఎద్దు వాహనం మీద కూర్చుని ఉంటుంది. శూలధరాం త్రిశూలాన్ని పట్టుకుని ఉంటుంది. అలాంటి శైలపుత్రి అమ్మవారికి నమస్కారం అని చెప్పటమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శైలపుత్రి అలంకారంలో అమ్మవారు కుడి చేతిలో త్రిశూలం పట్టుకొని ఉంటుంది, ఎడమ చేతిలో పద్మం పట్టుకొని ఉంటుంది, ఎద్దు వాహనం మీద కూర్చొని ఉంటుంది. శైలపుత్రి అమ్మవారి అనుగ్రహం కలిగి వివాహపరమైన సమస్యలన్నీ తొలగింపజేసుకోవాలంటే ఇంట్లో దీపం పెట్టాక ఈ శ్లోకం చదువుకొని ఇంట్లో అమ్మవారిని స్మరించుకుంటూ కట్టె పొంగలి నైవేద్యం సమర్పించాలి. దాన్ని కుటుంబంలో సభ్యులు ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా చేస్తే శైలపుత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత దసరా శరన్నవరాత్రుల్లో రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శ్రీశైలం క్షేత్రంలో రెండో రోజు జగన్మాత బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అంటే అర్థం ఏంటంటే తపశ్చారిణి అని అర్థం, అంటే తపస్సును ఆచరించేదని అర్థం.
హిమవంతుడికి పుత్రికగా జన్మించినటువంటి పార్వతీదేవి పరమేశ్వరుని వివాహం చేసుకోవటానికి కఠోరమైన తపస్సును ఆచరిస్తుంది. అందుకే ఆ తల్లికి బ్రహ్మచారిణి అనే పేరు వచ్చింది. వెయ్యి సంవత్సరాలు కేవలం పండ్లు మాత్రమే స్వీకరించి తపస్సు చేస్తుంది. వంద సంవత్సరాలు పచ్చి కూరగాయలు తీసుకొని తపస్సు చేస్తుంది. మూడు వేల సంవత్సరాలు రాలిన ఎండుటాకులు ఆహారంగా స్వీకరిస్తూ తపస్సు చేసింది. అప్పుడు పరమేశ్వరుడు ప్రత్యక్షమయ్యాడు. కాబట్టి ఇలా తపస్సు చేసేటటువంటి పరమేశ్వరి అమ్మవారు పార్వతీదేవి అలంకారం బ్రహ్మచారిణి అలంకారం. ఈ అలంకారం రెండో రోజు మనం శ్రీశైలంలో దర్శనం చేసుకోవచ్చు. బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కలిగితే మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు. ఎందుకంటే పార్వతీదేవి మనసుకు నచ్చిన వ్యక్తి పరమేశ్వరుడు. ఆయన్ని వివాహం చేసుకోవటానికి తపస్సు చేసిన రూపం కాబట్టి ఎవరైనా మనసుకు నచ్చిన వ్యక్తిని పెళ్లి చేసుకోవాలంటే రెండో రోజు శ్రీశైల క్షేత్రంలో బ్రహ్మచారిణి అలంకారాన్ని దర్శనం చేసుకోవాలి. అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇంట్లో దీపం పెట్టాక బ్రహ్మచారిణి అమ్మవారి అలంకారానికి సంబంధించినటువంటి ఒక ప్రత్యేకమైన శ్లోకం చదువుకోవాలి. ఆ శ్లోకం ఏంటంటే దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్య ఉత్తమ. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం పరిశీలిస్తే ఈ అర్థము బ్రహ్మచారిణి అలంకారం రూపాన్ని తెలియజేస్తుంది. దధానాకర పద్మాభ్యాం అక్షమాల కమండలు అంటే బ్రహ్మచారిణి అలంకారంలో అమ్మవారి రెండు చేతుల్లో ఒక చేతిలో జపమాల, ఇంకొక చేతిలో కమండలము పట్టుకొని ఉన్నదని అర్థము. కుడి చేతిలో కమండలము, ఎడమ కట్ కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము ధరించి ఉంది. దేవి ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్య ఉత్తమ. అలాంటి బ్రహ్మచారిణి అమ్మవారికి నమస్కారం అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. కాబట్టి దేవాలయంలో అలంకారం దర్శనం చేసుకోలేని వాళ్ళు ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టి ఈ శ్లోకం చదువుకోండి. బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కోసం పులిహోర నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించండి. ఇలా చేస్తే బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కలిగి మనసుకు నచ్చిన వ్యక్తిని వివాహం చేసుకోవచ్చు. ఆ తర్వాత దసరా నవరాత్రుల్లో మూడో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు చంద్రఘంటాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. చంద్రఘంటాదేవి అనే పేరు ఎందుకు వచ్చిందంటే అమ్మవారి అలంకారంలో నుదుటి మీద ఒక గంట ఆకారంలో అర్ధచంద్రుడు కనిపిస్తాడు. అర్ధచంద్రుణ్ణే నుదుటిన గంటలాగా ధరించి ఉంది కాబట్టి ఆ తల్లిని చంద్రఘంటాదేవి అనే పేరుతో పిలుస్తారు. ఈ చంద్రఘంటాదేవి అలంకారంలో అమ్మవారికి పది భుజాలు ఉంటాయి. ఈ పది భుజాలలో కూడా పది రకాలైన ఆయుధాలను ధరించి ఉంటుంది. అందుకే ఈ తల్లిని దశభుజాదేవి అనే పేరుతో కూడా పిలుస్తారు. చంద్రఘంటాదేవి వాహనం సింహం కాబట్టి చంద్రఘంటాదేవి భక్తులందరూ సింహ పరాక్రమంతో ఉంటారు. కాబట్టి దసరా నవరాత్రుల్లో మూడో రోజు శ్రీశైలంలో చంద్రఘంటాదేవి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టి చంద్రఘంటాదేవికి సంబంధించినటువంటి ధ్యాన శ్లోకం చదువుకోవటం ద్వారా ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే పిండజ ప్రవరారూఢ చండకోప అస్త్రకైర్యుత ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విస్తృత. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకం ఏం చెప్తుందంటే అమ్మవారు రకరకాలైనటువంటి ఆయుధాలు ధరించి ఉంది. అమ్మవారి అనుగ్రహం కోసం మనం ఈ శ్లోకం చదవాలని ఈ శ్లోకం మొత్తం మనకు తెలియజేస్తుంది. అందుకే ప్రసాదం తనుతే మహ్యం చంద్రఘంటేతి విస్తృత. చంద్రఘంటాదేవి అనుగ్రహం కలిగితే అన్ని రకాలైనటువంటి అభీష్టాలు నెరవేరుతాయి. ఈ శ్లోకం చదువుకొని చంద్రఘంటాదేవి అనుగ్రహం కలగాలంటే ఇంట్లో పూజ గదిలో కొబ్బరన్న నైవేద్యం సమర్పించాలి. కొబ్బరన్న నైవేద్యం మూడో రోజు శ్రీశైలం అలంకారం బట్టి అమ్మవారికి సమర్పిస్తే చంద్రఘంటాదేవి అనుగ్రహం కలుగుతుంది. దానివల్ల శత్రు బాధలు తొలగిపోతాయి, శత్రువుల మీద విజయం సాధించవచ్చు. అంత శత్రువులు, బహిర్గత శత్రువులు వీళ్ళందరూ కూడా నశించిపోవాలంటే మూడో రోజు చంద్రఘంటాదేవికి కొబ్బరన్న నైవేద్యం సమర్పించాలి. ఆ తర్వాత నవరాత్రుల్లో నాలుగో రోజు శ్రీశైలంలో జగన్మాత కూష్మాండాదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ నాలుగో రోజు అలంకారం కూష్మాండాదేవి అలంకార వైభవం ఏంటంటే, ఆ తల్లికి కూష్మాండాదేవి అనే పేరు ఎందుకు వచ్చిందంటే తన మందస్మితంతో, తన చిరునవ్వుతో అండాన్ని అంటే బ్రహ్మాండాన్ని సృష్టించింది. అందుకే ఆ తల్లికి కూష్మాండాదేవి అనే పేరు వచ్చింది. ఈ కూష్మాండాదేవికి ఉన్న గొప్పతనం ఏంటంటే ఈ తల్లి సూర్యమండల అంతర్భాగంలో ఉంటుంది. ఇంకా ఏ దేవతలు కూడా సూర్యమండల అంతర్భాగంలో ఉండలేరు. ఒక్క కూష్మాండాదేవి మాత్రమే సూర్యమండల అంతర్భాగంలో ఉంటుంది. కూష్మాండాదేవిని అష్టభుజాదేవి అనే పేరుతో పిలుస్తారు. ఎనిమిది భుజాలలో రకరకాలైన ఆయుధాలను ధరించి ఉంటుంది. కూష్మాండాదేవి అనుగ్రహం కలగాలంటే దేవాలయంలో నాలుగో రోజు అలంకార దర్శనం చేసుకోవాలి. ఒకవేళ దేవాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవటం వీలు కాకపోతే ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టాక సురా సంపూర్ణ కలశాం రుధిరాప్లుతమేవచ దధాన హస్తపద్మాభ్యాం కూష్మాండా శుభదాస్తుమే అనే ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఈ ధ్యాన శ్లోకంలో ఏం చెప్పారంటే సురా సంపూర్ణ కలశాం రుధిరాప్లుతమేవచ అన్నారు. రుధిరం అంటే రక్తం, సురా అంటే దేవతలు తాగేటటువంటి దివ్య పానీయం. సురా సంపూర్ణ కలశాం దేవతలు తాగే దివ్య పానీయాన్ని ధరించి, రుధిరాప్లుతమేవచ రక్తం ఉన్నటువంటి పాత్రను పట్టుకొని ఉన్నటువంటి దధానాహస్త పద్మాభ్యాం, రెండు చేతుల్లో వీటిని పట్టుకుని ఉన్నటువంటి కూష్మాండ శుభదాస్తుమే, మాకు శుభాలను అనుగ్రహించు అని అర్థం. అంటే చూడటానికి ఇలాంటివి పట్టుకుని ఉందంటే శత్రువులకు భయాన్ని కలిగింపజేస్తుంది, భూతప్రేత పిశాచ బాధలు తొలగింపజేస్తుంది, నరదిష్టి నుంచి మనల్ని బయటికి తీసుకొస్తుంది. అందుకే కూష్మాండాదేవి అనుగ్రహం కలిగితే సర్వదేవతల అనుగ్రహం కలుగుతుంది. నాలుగో రోజు ఈ శ్లోకం చదువుకొని ఇంట్లో అమ్మవారికి అల్లం గారెలు నైవేద్యంగా సమర్పించాలి. ఆ అల్లం గారెలు ప్రసాదంగా స్వీకరించాలి. కూష్మాండాదేవికి సన్నజాజి పూలంటే చాలా ఇష్టం కాబట్టి నాలుగో రోజు ఇంట్లో అమ్మవారిని పూజించేటప్పుడు సన్నజాజి పూలు సమర్పించండి. మూడో రోజు చంద్రఘంటాదేవికి అయితే ద్రోణ పుష్పాలు, తుమ్మి పూలు అంటే ఇష్టం. మూడో రోజు తుమ్మి పూలు అమ్మవారి దగ్గర ఉంచితే చంద్రఘంటాదేవి అనుగ్రహం కలుగుతుంది. ఈ చంద్రఘంట మూడో రోజు, కూష్మాండ నాలుగో రోజు, ఈ రెండు అలంకారాలు కూడా శత్రు బాధల్ని పోగొడతాయి, దృష్టి దోషాల నుంచి మనల్ని బయటకు తీసుకొస్తాయి. ఆ తర్వాత శ్రీశైలం క్షేత్రంలో ఐదో రోజు జగన్మాత స్కందమాత అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. స్కందమాత అంటే అర్థం ఏంటంటే స్కందుడు అంటే సుబ్రహ్మణ్య స్వామి అని అర్థం. పరమేశ్వరుడి తేజస్సు రెల్లుగడ్డి పొదల్లో పడినప్పుడు ఆ తేజస్సు ఆరు భాగాలుగా చీలిపోయింది. చీలిపోవటాన్ని స్కందం అంటారు. అలా చీలిపోయినప్పుడు ఆ ఆరు భాగాల్లో నుంచి ఆరు ముఖాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పుట్టాడు. అందుకని ఆయన్ని స్కందుడు అనే పేరుతో పిలుస్తారు. అలాంటి స్కందుణ్ణి తన ఒళ్ళో కూర్చోబెట్టుకుని ఐదో రోజు అలంకారంలో దర్శనమిస్తుంది. అందుకే అమ్మవారిని స్కందమాత అన్నారు. ఈ స్కందమాత అలంకారంలో అమ్మవారు ఎలా ఉంటుందంటే సింహాసనగతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. ఇది స్కందమాత అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం. మీరు దేవాలయానికి వెళ్ళి స్కందమాతను దర్శనం చేసుకోలేకపోతే ఇంట్లోనే ఐదో రోజు దీపం పెట్టి ఈ ధ్యాన శ్లోకం చదువుకోండి. ఈ ధ్యాన శ్లోకంలో అమ్మవారి అలంకారం మొత్తం వస్తుంది. సింహాసన గతానిత్యం, ఒక సింహాసనం మీద కూర్చుని ఉంటుంది. పద్మాశ్రిత కరద్వయ, రెండు చేతుల్లో పద్మాలను పట్టుకొని ఉంటుంది. అందుకే సింహాసన గతానిత్యం పద్మాశ్రిత కరద్వయ శుభదాస్తు సదాదేవి స్కందమాత యశస్విని. మాకు శుభాలనివ్వు, స్కందుడికి తల్లి అయినటువంటి అమ్మ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి తల్లి అయిన అమ్మ నీకు నమస్కారం అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ స్కందమాత అలంకారం గొప్పతనం ఏంటంటే ఈ అలంకారాన్ని దర్శనం చేసుకున్న లేదా ఈ అలంకారానికి సంబంధించిన ధ్యాన శ్లోకం పూజ గదిలో దీపం పెట్టి చదివిన అమ్మవారి అనుగ్రహంతో పాటు స్కందుడు అంటే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి అనుగ్రహం కూడా కలుగుతుంది. అప్పుడు జాతకంలో ఉన్న నాగదోషాలు, కాలసర్పదోషాలు, రాహుకేతు దోషాలు, కుజ దోషాలు వీటన్నిటి నుంచి బయటపడచ్చు. అమ్మవారి అనుగ్రహం వల్ల సకల శుభాలు కలుగుతాయి. స్కందమాత అనుగ్రహం కలగాలంటే దద్యోజనం ఐదో రోజు ఇంట్లో అమ్మవారికి నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఆ తర్వాత నవరాత్రుల్లో ఆరో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాత్యాయని అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది.
రాక్షసులను సంహరించడానికి దేవతలందరి తేజస్సు నుంచి అమ్మవారు ఆవిర్భవించినప్పుడు మొట్టమొదటిసారి కాత్యాయన మహర్షి ఆ తల్లిని పూజించాడు. అందువల్ల అమ్మవారికి కాత్యాయని అనే పేరు వచ్చింది. అలాగే కాత్యాయన మహర్షికి ఒకానొక సమయంలో అమ్మవారు పుత్రికగా జన్మించింది కాబట్టి ఆ తల్లికి కాత్యాయని అనే పేరు వచ్చింది. కాత్యాయని అమ్మవారినే గోలోకంలో గోపికలు పూజించి శ్రీకృష్ణుణ్ణి భర్తగా పొందగలిగారు. అంటే తీవ్రమైన దోషాల వల్ల వయస్సు పెరిగిపోయి పెళ్ళిళ్ళు ఆలస్యమవుతున్న కన్యలు నవరాత్రుల్లో ఆరో రోజు దేవాలయంలో కాత్యాయని అమ్మవారి అలంకారాన్ని దర్శనం చేసుకోవాలి. ఆ అలంకారాన్ని దర్శనం చేసుకోవటం వీలు కాకపోతే ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టాక కాత్యాయని అమ్మవారి అలంకారానికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, చంద్రహాస ఉజ్వలకర శార్దూల వరవాహన కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని. ఇది శ్లోకం. ఈ శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, చంద్రహాస ఉజ్వలకర అంటే చంద్రహాసం అనే ఖడ్గాన్ని చేతిలో పట్టుకొని ఉంటుంది. శార్దూల వరవాహన పులివాహనం మీద కూర్చుని ఉంటుంది. కాత్యాయని శుభం దద్యాద్దేవి దానవఘాతిని, రాక్షసులను సంహరించే కాత్యాయని అమ్మవారికి నమస్కారం అని అర్థం. ఈ కాత్యాయని అలంకారంలో అమ్మవారికి నాలుగు చేతులు ఉంటాయి. రెండు చేతులు వరద అభయహస్తాలుగా ఉంటాయి. ఒక చేతిలో ఖడ్గం పట్టుకుంటుంది, ఇంకొక చేతిలో పద్మం పట్టుకుంటుంది. ఇది కాత్యాయని అమ్మవారి అలంకార రూపం. కాత్యాయని అమ్మవారి అనుగ్రహం కలగాలంటే శ్రీశైలం అలంకారాన్ని బట్టి ఆరో రోజు ఇంట్లో అమ్మవారికి కేసరి బాత్ నైవేద్యంగా సమర్పించాలి. ఆ కేసరి బాత్ ప్రసాదంగా స్వీకరిస్తే కాత్యాయని అనుగ్రహం కలిగి బాగా వయస్సు పెరిగిపోయి పెళ్లి ఆలస్యమవుతున్న వాళ్ళకి తొందరగా పెళ్లి నిశ్చయమవుతుంది. అలాగే నవరాత్రుల్లో ఏడో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు కాళరాత్రి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ కాళరాత్రి అలంకారంలో అమ్మవారు చూడటానికి ఎలా ఉంటుందంటే, అమ్మవారి శరీరం మొత్తం కూడా నీలం రంగు లేదా నలుపు రంగులో ఉన్నట్లు కనిపిస్తుంది. అమ్మవారి ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అగ్నిజ్వాలలాగా ఉంటాయి. మెడలో విద్యుత్ సమంగా భాసిల్లేటటువంటి ఒక హారం ఉంటుంది. కళ్ళు కూడా అగ్నిగోళాల్లాగా ఉంటాయి. చూడటానికి అంత భయంకరంగా ఉంటుంది. అలాగే ఈ కాళరాత్రి అలంకారంలో అమ్మవారు వరద అభయహస్తాలను కలిగి ఉంటుంది. అలాగే ఒక చేతిలో ఇనుప ముండ్లు కలిగినటువంటి ఆయుధాన్ని పట్టుకుని ఉంటుంది. ఆ ఆయుధానికి మొత్తం ఇనుప ముళ్ళు ఉంటాయి. అలాగే ఇంకొక చేతిలో ఖడ్గం పట్టుకొని చూడటానికి విపరీతమైనటువంటి భయంకరంగా కాళరాత్రి అలంకారంలో దర్శనమిస్తుంది. చూడటానికి ఇంత భయంకరంగా ఉన్నా కూడా కాళరాత్రి అమ్మవారు భక్తులకు శుభాలనే కలిగింపజేస్తుంది. అంత నలుపు రంగులో ఉండి కళ్ళు అగ్నిగోళాల్లాగా విద్యుత్ కాంతితో మెరిసిపోతూ ఉన్న, ఉచ్ఛ్వాస నిశ్వాసాలు అగ్నిజ్వాలల్లా ఉన్న, చూడటానికి భయంకరమైనటువంటి విధంగా ఉన్నా కూడా శుభాలను కలిగిస్తుంది. కాబట్టి కాళరాత్రి అమ్మవారిని శుభంకరీదేవి అనే పేరుతో పిలుస్తారు. దసరా నవరాత్రుల్లో ఏడో రోజు మీరు దేవాలయంలో కాళరాత్రి అమ్మవారిని దర్శనం చేసుకుంటే భూత ప్రేత పిశాచ బాధలేవి ఉండవు. మీ మీద బ్లాక్ మ్యాజిక్స్ పనిచేయవు.
చేతబడి ప్రయోగాలు ఇంట్లో వాళ్ళ మీద ఎవ్వరూ ఏమీ చేయలేరు, అవన్నీ పనిచేయవు. శత్రుబాధలు, కనుదిష్టి, ఎదుటి వాళ్ళ ఏడుపు అన్నీ తొలగిపోతాయి. అగ్ని భయం ఉండదు, జంతు భయం ఉండదు, సర్ప భయం ఉండదు. అంతటి శక్తి ఈ కాళరాత్రి అమ్మవారి అలంకారాన్ని దేవాలయంలో దర్శిస్తే కలుగుతుంది. ఒకవేళ దేవాలయంలో దగ్గరలో కాళరాత్రి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం వీలు కాకపోతే మీ ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టాక కాళరాత్రి అమ్మవారికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోండి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, కరాళ రూప కాలాబ్జ సమానాకృతి విగ్రహ కాళరాత్రి శుభం దద్యాద్దేవి చండాట్టహాసిని. ఇది ధ్యాన శ్లోకం. ఈ ధ్యాన శ్లోకంలో అర్థం ఏంటంటే, కరాళ రూప కాలాబ్జ, చూడటానికి భయంకరమైనటువంటి రూపంలో ఉన్న కాళరాత్రి అమ్మవారికి నమస్కారం. కాళరాత్రి శుభం దద్యాద్దేవి చండాట్టహాసిని, పెద్ద అట్టహాసంతో పెద్ద పెద్దగా కేకలు పెడుతూ రాక్షసులను బెదిరిస్తున్న కాళరాత్రి అమ్మవారికి నమస్కారం అని అర్థం. ఈ శ్లోకం చదువుకొని ఇంట్లో దీపం పెట్టి కాళరాత్రి అమ్మవారిని స్మరించుకుంటూ శాకాన్నము అంటే కూరగాయలతో చేసిన అన్నాన్ని అమ్మవారికి ఇంట్లో నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టాలి. ఇలా చేస్తే కాళరాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత రెండు వేల ఇరవై నాలుగు దసరా నవరాత్రుల్లో ఎనిమిదో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు గౌరీ అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. మహాగౌరీ అలంకారం. ఈ మహాగౌరీ అలంకారానికి ఉన్న విశిష్టత ఏంటంటే, పరమేశ్వరుణ్ణి వివాహం చేసుకోవాలని పార్వతీదేవి తీవ్రమైన తపస్సు చేస్తే పరమేశ్వరుడు ప్రత్యక్షమై పెళ్లి చేసుకుంటానని వరమిస్తాడు. అయితే ఆ తపస్సు ప్రభావం వల్ల పార్వతీదేవి శరీరం మొత్తం కూడా కృషించిపోతుంది. పార్వతీదేవి అందం మొత్తం కూడా తొలగిపోయి పార్వతీదేవి శరీరం వాడిపోయి ఉంటుంది. అలా వాడిపోయినటువంటి పార్వతీదేవి శరీరాన్ని గంగాజలంతో పరమేశ్వరుడు పరిశుద్ధం చేస్తాడు. అప్పుడు పార్వతీదేవి శరీరం తెలుపు రంగులోకి మారిపోతుంది, గౌరవర్ణంలోకి మారిపోతుంది. గౌరవర్ణం అంటే తెలుపు రంగు అని అర్థం. అందుకే ఆ తల్లికి మహాగౌరి అనే పేరు వచ్చింది. తపస్సు వల్ల కృంగి కృషించిపోయినటువంటి శరీరం మొత్తం కూడా పరమేశ్వరుడు గంగాజలంతో పరిశుద్ధం చేయగానే తెలుపు రంగులోకి మారిపోయింది కాబట్టి అమ్మవారిని మహాగౌరి అనే పేరుతో పిలుస్తారు. ఈ మహాగౌరి అలంకారంలో అమ్మవారు వరద అభయహస్తాలను కలిగి ఉండి త్రిశూలము ఢమరుకము చేతిలో పట్టుకొని భక్తులందరికీ దర్శనమిస్తుంది. అంటే నాలుగు చేతులు ఈ విధంగా ఉంటాయి. మహాగౌరి అనుగ్రహం కలిగితే వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు అన్నీ తొలగిపోతాయి. కుటుంబంలో మహిళామణులకు ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అందువల్ల దేవాలయంలో మహాగౌరి అలంకారాన్ని దర్శనం చేసుకోవటం, అలా వీలు కాని పక్షంలో ఇంట్లో దీపారాధన చేసి మహాగౌరికి సంబంధించిన ధ్యాన శ్లోకం చదువుకోవాలి. ఆ ధ్యాన శ్లోకం ఏంటంటే, శ్వేతే వృషే సమారూఢే శ్వేతాంబరధరే దేవి మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద. ఇది ధ్యాన శ్లోకం.
ఈ ధ్యాన శ్లోకంలో ఉన్న అర్థం ఏంటంటే, ఏతే వృషే సమారూఢే అంటే తెల్లటి ఎద్దు మీద కూర్చొని ఉన్న మహాగౌరికి నమస్కారం. శ్వేతాంబరధరే శుచి, తెలుపు వస్త్రాలను ధరించి గంగాజలంతో పరిశుద్ధమైనటువంటి గౌరీదేవికి నమస్కారం. మహాగౌరి శుభం దద్యాన్ మహాదేవ ప్రమోదద అంటే మహాదేవుడైనటువంటి పరమేశ్వరుడికి ఆనందాన్ని కలిగింపజేసేటటువంటి మహాగౌరి మాకు శుభాలను కలిగించు అని ప్రార్థించడమే ఈ శ్లోకంలో ఉన్న అర్థం. ఈ శ్లోకం చదువుకొని ఇంట్లో దీపం పెట్టుకోవటం, మహాగౌరి అనుగ్రహం కోసం చక్కెర పొంగలి నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా మహాగౌరీదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలిగి నవరాత్రుల్లో ఎనిమిదవ రోజు మహిళలకు అద్భుతమైనటువంటి ప్రయోజనాలు చేకూరుతాయి. ఆ తర్వాత దసరా శరన్నవరాత్రుల్లో తొమ్మిదో రోజు శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు సిద్ధిదాత్రి అలంకారంలో భక్తులకు దర్శనమిస్తుంది. ఈ సిద్ధిదాత్రి అలంకారం గొప్పతనం ఏంటంటే, పరమేశ్వరుడు కూడా ఈ సిద్ధిదాత్రి అమ్మవారిని పూజించాడని పురాణాల్లో చెప్పారు. మనకి బ్రహ్మవైవర్త పురాణం, దేవీ భాగవతం ప్రకారం పద్దెనిమిది రకాలైన సిద్ధులు ఉంటాయి. అలాగే పద్దెనిమిది సిద్ధుల్లో కూడా అష్టసిద్ధులు అని ఉంటాయి. అణిమ, గరిమ, మహిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈసిత్వ, వసిత్వ ఇలా ఎనిమిది సిద్ధులు ఉంటాయి. ఆ ఎనిమిది సిద్ధులు వచ్చిన వాళ్ళు జీవితంలో గొప్పవారైపోతారు. అలాంటి సిద్ధులను అనుగ్రహించే శక్తి ఈ సిద్ధిదాత్రి అమ్మవారికి ఉంటుంది. మన మనోభీష్టాలను నెరవేర్చి కార్యసిద్ధిని కలిగింపజేసే శక్తి ఈ సిద్ధిదాత్రి అమ్మవారికి ఉంటుంది. సిద్ధిదాత్రి అలంకారంలో జగన్మాత ఒక కమలంలో కూర్చొని ఉంటుంది. నాలుగు భుజాలుంటాయి, శంఖం, చక్రం, గదా, పద్మం ధరించి ఉంటుంది. దేవతలందరూ కూడా ఈ సిద్ధిదాత్రి అమ్మవారిని పూజిస్తారు. శివుడు కూడా సిద్ధిదాత్రి అమ్మవారిని పూజించాడు. అంటే కార్యసిద్ధి, విజయలబ్ధి, అష్టసిద్ధులు లభించాలంటే సిద్ధిదాత్రి అమ్మవారిని నవరాత్రుల్లో తొమ్మిదో రోజు దేవాలయంలో దర్శించుకోవాలి. అలా దర్శించుకోవటం వీలు కాకపోతే ఇంట్లో దీపం పెట్టి సిద్ధ గంధర్వ యక్షాద్యై రసురై రమరైరపి సేవ్యమానాం సదా భూయాత్ సిద్ధిదా సిద్ధిదాయిని అనే ధ్యాన శ్లోకాన్ని చదువుకోవటం, సిద్ధిదాత్రి అమ్మవారిని స్మరించుకుంటూ ఇంట్లో అమ్మవారికి పాయసాన్న నైవేద్యం సమర్పించటం, దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా సిద్ధిదాత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. ఆ తర్వాత నవరాత్రులు తొమ్మిది రోజులు పూర్తయిపోయిన తర్వాత శ్రీశైలం క్షేత్రంలో పదో రోజు భ్రమరాంబికాదేవి అలంకారంలో అమ్మవారు దర్శనమిస్తుంది. అరుణాసురుడు అనే పేరు కలిగినటువంటి రాక్షసుడిని సంహరించటానికి అమ్మవారు అనేక వేల భ్రమరములు అంటే తుమ్మెదలతో ఆ రాక్షసుడి దగ్గరకు వెళ్ళి తుమ్మెద రూపంలో ఆ రాక్షసుడిని సంహరించింది కాబట్టి భ్రమరము అంటే తుమ్మెద కాబట్టి అమ్మవారికి భ్రమరాంబిక అనే పేరు వచ్చింది. ఆఖరి రోజు ఈ అలంకారంలో అమ్మవారి దర్శనమిస్తుంది. భ్రమరాంబికాదేవి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే పదో రోజు అమ్మవారికి పులిహోర నైవేద్యం సమర్పించి దాన్ని ప్రసాదంగా స్వీకరించాలి. ఇలా నవరాత్రుల్లో శ్రీశైలం క్షేత్రంలో రోజుకొక అలంకారాన్ని బట్టి మనం ఇంట్లో పూజ గదిలో దీపం పెట్టి శ్లోకం చదువుకోవటం, ఆ నైవేద్యం సమర్పించడం, దాన్ని ప్రసాదంగా స్వీకరించడం ద్వారా అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహానికి ప్రతి ఒక్కరూ సులభంగా పాత్రలు కావచ్చు. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి విధి విధానాలు పాటించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల్లో ఉన్నటువంటి రహస్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల గురించి సంపూర్ణంగా తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగకి ఎలాంటి ప్రాధాన్యత ఉందో, ఆ పండుగ సందర్భంగా ఎలాంటి పూజలు చేస్తే అన్ని కష్టాలు సమస్యల నుంచి సులభంగా బయటపడవచ్చో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే పండుగలకు సంబంధించిన సంపూర్ణ సమాచారం తెలుసుకోవటానికి మా Machiraju Bhakti ఛానల్ని తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ పది మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ని ఒకటి మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.